ప్రజలిచ్చిన అధికారాన్ని ఇంటింటి ప్రగతి ఇంటింట అభివృద్ధి ఇంటింటా మంచి పిల్లల భవిష్యత్ కోసం సత్య నిష్ఠతో ప్రజలిచ్చిన అధికారాన్ని ఉపయోగించి మనందరి ప్రభుత్వం మంచి చేసి ఓ వైపున ఉంది ఇక మరోవైపు చూస్తే గతంలో ఒకసారి కాదు గతంలో మూడు సార్లు అధికారంలో ఉన్నా కూడా ఆ మూడు సార్లు కూడా అబద్ధం మోసం అన్యాయం తిరోగమనం చెడు చీకటి వీటిని ప్రజలకు రిటర్న్ గిఫ్ట్ గా ఇచ్చిన చంద్రబాబు బృందం మరోవైపున మన కళ్ళు ఎదుటే కనిపిస్తా ఉన్నారు ఈ ఎన్నికలు జగన్ కు చంద్రబాబు నాయుడు కు మధ్య యుద్ధం కాదు ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు ఒక హాబిచువల్ అఫెండర్ ఒక హాబిచువల్ అఫెండర్ అంటే ప్రజలను మోసం చేయటమే అలవాటుగా పెట్టుకున్న ఓ చంద్రబాబుకు ప్రజలకు మధ్య ఈ రోజు యుద్ధం జరుగుతా ఉంది ఈ యుద్ధంలో మీ బిడ్డ నాది ప్రజల పక్షం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఈ యుద్ధంలో దత్తపుత్రుడు ఈ యుద్ధంలో మన ప్రత్యర్థులు చూడండి ఈ యుద్ధంలో ఓ దత్తపుత్రుడు ఓ ఎల్లో మీడియా అంటే ఈ పార్టీకే మీకు అర్థమై ఉంటుంది ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ వీరందరూ కాక ఈ రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీ ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా ఇవ్వకుండా అన్యాయం చేసిన మరో పార్టీ వీరంతా కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను రాష్ట్ర ప్రజల వ్యతిరేక పక్షం వీరిది చంద్రబాబు పక్షం వీరందరూ యుద్ధం చేస్తా ఉన్నారు వీరందరూ యుద్ధానికి వస్తా ఉన్నారు కేవలం మీ బిడ్డ ఒక్కడి మీద ఎన్ని జెండాలు ఏకమవుతా ఉన్నాయి ఇన్ని పార్టీలు ఏకమవుతా ఉన్నాయి కుతంత్రాలు కుట్రలు జరుగుతా ఉన్నాయి కేవలం మీ బిడ్డ ఒక్కడే ఇటువైపున మరి మే పదమూడున జరగబోయే ఎన్నికల సంగ్రామంలో మనందరి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం ద్వారా మే జరగబోయే ఎన్నికల్లో మీ బిడ్డకు మీరు తోడుగా ఉండడంతో మనందరి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం ద్వారా పేదలు పిల్లలు అక్క చెల్లెమ్మలు తాతలు రైతులు బడుగులు బలహీన వర్గాలు మైనారిటీలు వృత్తి వర్గాలు వీరందరి తరపున నిలబడి వీరందరినీ రక్షించేందుకు మీరంతా సిద్ధమైన ధర్మాన్ని గెలిపించడానికి విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు తేవడానికి మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేరా అడుగుతా ఉన్నాను